హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఏంటంటే మా చిట్టి తల్లికి చెవులు కుట్టిస్తున్నాం అనమాట. మా మరిది బిడ్డకు, చిన్న ఆమెకి, ఈమెకి అనమాట. అయితే ఇంకా చూడండి, ఇక రెడీ అయింది, ఇక పోదాం అనేసి బయటికి వెళ్ళాం అనమాట. ఎక్కడ కుట్టిస్తున్నాం అంటే సికింద్రాబాద్లో కుట్టిస్తున్నాం అనమాట. నాకు బాయ్ చెప్పు నాన్న అంటే బాయ్ చెప్తుంది, వాళ్ళ డాడీ బాయ్ చెప్పు నాన్న అంటే బాయ్ చెప్తుంది అనమాట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక నేను ఎత్తుకుంటే ఏడుస్తుంది. అగో ఫోన్లో చూడనానా నువ్వు కనిపిస్తున్నావు అంటే చూస్తుంది అనమాట. ఉండదు జర కొంచెం ఇంకా అలవాటు వల్లేదనమాట మాకు. వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరనే ఎక్కువ ఉంటుంది. అయితే మా మామ కూడా వచ్చిండనమాట, మా చిన్న మామ. ఇక పోదామనేసి ఒక్కరోజే అనమాట. ఇక మళ్ళీ రేపటికైతే ట్వెల్వ్ మంత్స్ పడతాయి అనమాట. లెవెన్ మంత్స్లో కుట్టియాలనేసి పోతున్నాం అనమాట. అగో మా చిన్న ఆమె నడిపామె చూడు, అన్విక హాయ్ చెప్తుంది అనమాట. అయితే ఇక పోతున్నాం అనమాట, కార్లో పోతున్నాము. అయితే లెవెన్ మంత్స్ అయినా లేకపోతే త్రీ ఇయర్స్ అయినా ఫైవ్ ఇయర్స్ అయినా అట్లా కుట్టియాలన్నమాట చెవులు. మళ్ళీ ఒకటే రోజు ఇక మళ్ళీ ఈరోజు మంచి రోజు ఉందనేసి పోయినాం అనమాట. పోయి అగో నవ్వుతుంది చూడండి. పోయి చెవులు కుట్టించుకొని వచ్చినాం అనమాట. మస్తు హుషారు మా చిన్న తల్లి అయితే, ఫుల్ హుషారు అంటే ఫుల్ హుషారు. సికింద్రాబాద్ ఏమంటారు దాన్ని, ఏదో ఏమో అంటారు, పాత జైలు బ బజారా ఏదో అంటారట, నాకు కూడా కరెక్ట్ తెలియదు. వచ్చేసినాం అనమాట సికింద్రాబాద్కి. ఇంకైతే ఆ లోపల సందులు చిన్న చిన్న గల్లీలు ఉంటాయి అనమాట. కార్ దూరంగా పెట్టి ఇంకా నడుచుకుంటూ పోయినాం అనమాట. మా చెల్లె ఆమె, మా చిన్న ఆయన బిడ్డనే. అయితే మా మా మరిదికి ఇచ్చినాం అనమాట, మా మేనత్త కొడుక్కి. ఇంకా షాప్ వచ్చేసింది అనమాట. మా మామ ముందే పోయిండు అనమాట, మా చిన్న మామ పోయి అక్కడ ఉన్నాడు అనమాట. ఇగో ఇదే షాపు, ఈ గ్లాస్ కనిపిస్తుంది కదా, ఇదే షాప్ అనమాట. ఇక మా మామ పోయిండు, అక్కడ ఉన్నాడు. అన్నీ ముందే ఫోన్ చేసి చెప్పిరనమాట. ఏమంటారు, చెవుల పోగులు గోల్డ్ చేయమని చెప్తే ఆయన చేసి పెట్టిండు అనమాట. మేము పోయేటప్పటికి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టిండు అన్నట్టు. ఇంకా చెవులు కుట్టేటోళ్ళు కూడా వేరే వాళ్ళు ఉంటారు కదా, అందరు కుట్టారట చెవులు. ఇంకా వేరే అబ్బాయికి కూడా ఫోన్ చేస్తే ఇక అబ్బాయి కూడా వస్తున్నా అన్నాడు. మేము పోయి ఇక కొంచెం సేపు కూర్చున్నాం అనమాట. కొంచెం ఇంకా వీడియో తీసుకుంటా కూర్చున్నాం అనమాట. ఈ అద్దాలు పెట్టుకున్నాను మా మామ, చిన్న మామ. ఇక పోగులు కూడా రెడీ చేసి పెట్టినాం అనమాట. ఇంకో ఇవే రెడ్ కలర్ పూస కనిపిస్తుంది కదా, అవి అనమాట గోల్డ్వి. వన్ అండ్ హాఫ్ గ్రాము ఏమో, వన్ గ్రామ్ నరనేమో అంట అవి అయినాయట. ఇక ఆయనకు ఫోన్ చేస్తే వచ్చిండు అనమాట. చెవులు కుట్టేటాయన మార్కులు పె మార్క్ పెట్టాలి కదా, లేకపోతే కిందికి మీదికి అయితే సేమ్ ఒక్క తిరిగా రెండు మార్క్ పెట్టి పెన్నుతోటి కుడతారనమాట. అగో పెట్టనిస్తలేదు అస్సలే, గుంజేస్తుంది అనమాట. అస్సలే పెట్టనిస్తలేదు, ఏడుస్తుంది అజ్జకారిది అనమాట చిన్నామె. అయితే ఇక పెట్టి కుడుతుండ అనమాట, మార్క్ పెట్టి కుడుతుండ అనమాట. పాపం మస్తు ఏడుస్తుంది.
ఏడిచింది బాగానే. ఇక వీడియో తీస్తే వాళ్ళు పెద్దయినాక కూడా చూసుకుంటారు కదా యూట్యూబ్లో పెడితే, అందుకే వీడియో తీసిన అనమాట. పాపం బాగానే ఏడిచింది. చూడండి ఎట్లా ఏడుస్తుందో. ఇక జుట్టు కూడా పదకొండు నెలల్లో తీసినాం అనమాట. తీసిన తర్వాత చెవులు కుట్టినాం. అయితే అది పెద్దగా వచ్చింది అనమాట కొంచెం. మళ్ళీ సరి చేసిండు, మళ్ళీ ఏడిచింది పాపం. చిన్నపిల్లలకి ఎక్కువ ఏం నొయ్యదులే, కొంచెం సేపు ఏడిచి ఊకుంది. అగో ఊకుంది చూడండి. ట్యాబ్ చూడు నాన్న అంటే అగో ట్యాబ్ చూస్తూ ఉందనమాట. అయిపోయింది ఆమె ఏడుపు అప్పుడే. అగో అక్క చెల్లి ఏడుస్తుంది అనేసి అక్క చూస్తుంది చూడండి, వంగవాడి వంగవాడి. ఇక అయిపోయింది పాపం, నొప్పి తగ్గింది. అగో చూడు నాన్న అంటే అగో చూడండి ఎట్లా చూస్తుందో మా చిన్న తల్లి. ఇక అయిపోయింది అనమాట. ఇక మా మామ బండి మీద వచ్చిండు. అయితే ఇక ఆమె నేనే తాతతోటి వస్తా అంటుంది అనమాట. వాళ్ళ డాడీ ఏమో కార్లో పోదాంరా అంటే రానంటుంది. ఏడిపిస్తాడు వాళ్ళ డాడీ అందరి పిల్లల్ని అయితే. అగో బాయ్ చెప్పు నాన్న అనగానే అగో మళ్ళీ బాయ్ చెప్తుంది చిన్న ఆమె. ఇక అయిపోయింది నొప్పి, నవ్వుతుంది. ఇక ఇక వచ్చేసినాం అనమాట చెవులు కుట్టించుకొని ఇంటికి. తర్వాత పచ్చిమిర్చి పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు నానేసుకోవాలి. కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు గిట్ల అయితే పక్కా వేసుకోవాలి, చాలా బాగుంటుంది పచ్చడి. అయితే అవి వేగినాక తర్వాత తీసుకొని మళ్ళీ ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్లే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకోవాలి. లేకపోతే అవి చిటపట అని పేలుతాయి అనమాట, బయటకు వచ్చేస్తే మీద పడతాయి. మూత పెట్టి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ తీయాలి. అవి మొత్తం వేగేలోపు మనం ఈ ఫ్రై చేసుకుని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అవి మెత్తగా మిక్సీ పట్టి ఆ చింతపండు గుజ్జు కొంచెం వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేస్తే కారం అనేది ఉండదు అనమాట, ఏమైనా కారం ఉంటే. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా చల్లగా అయిపోయింది. పచ్చిమిర్చి కొంచెమే ఉన్నాయన్నమాట, కొంచెం ఎక్కువ ఉంటే మంచిగా ఎక్కువనే చేద్దును. ఏం తినబుద్ధి కానప్పుడు ఈ మిరపకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది నోటికి. తర్వాత అది మిక్సీకి కచ్చపచ్చ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఒక నాలుగైదు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా కచ్చపచ్చ దంచుకొని అవి కూడా వేసుకోవాలి. పోపు దినుసులన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా పచ్చివాసన అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకా అందులో పచ్చడి వేసుకోవాలన్నమాట. మిరపకాయ పచ్చడి వేసుకొని మంచిగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక పోపు పచ్చడి అందులో ఏముందో స్టవ్ ఆఫ్ చేసి పచ్చడి వేసుకోవాలి. బాగా కలుపుకొని ఇంకా ఒక దాంట్లోకి తీసుకొని వేడి వేడి అన్నము, పచ్చిమిరపకాయ పచ్చడి, నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అగో చూడండి ఎంత బాగుందో, అసలు సూపర్గా ఉంది. నేనైతే వేడి వేడిగా అన్నం వండి నెయ్యి వేసుకొని పచ్చిమిరపకాయ పచ్చడి వేసుకొని తిన్నా, మస్తు టేస్ట్ ఉందన్నమాట. చాలా బాగుందండి పచ్చడి అయితే. అసలు పచ్చిమిరపకాయ పచ్చడి అంటే అసలు ఎవరు నమ్మరు కూడా, అసలు కారమే లేదు.
చాలా బాగుంది. నెయ్యి కూడా ఇంట్లో చేసిన నెయ్యే మాది. ఇంట్లో మేము పాలు తీసుకుంటాం కదా, మీగడ తీసి రోజు ఒక దాంట్లో వేసి పెడతాం అనమాట. పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి చేసి ఒక దాంట్లో పోస్తాం అనమాట. చాలా చాలా బాగుంది పచ్చడి అయితే. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.